మదనపల్లి శానిటోరియం వద్ద నిర్మాణంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కళాశాలను సిపిఐ నాయకులు మురళీ కృష్ణప్ప పరిశీలించారు. మురళీ కృష్ణప్ప మాట్లాడుతూ తొంభై తొమ్మిది పాయింట్ ఐదు ఎకరాలు నిర్మిస్తున్న మెడికల్ కళాశాలను డబ్బులు లేవని ఆపేయడం దురదృష్టకరమని అన్నారు. నిర్మాణంలో ఉన్న సామగ్రి మొత్తం తుప్పు పట్టి ప్రజాధనం వృధా అవుతుందని అన్నారు. మదనపల్లి ఏరియా ఆసుపత్రిని ఓటమి ప్రభుత్వం నెరవేయడం చేస్తుంది. అనారోగ్యానికి గురయ్యి ఆసుపత్రికి వస్తే రోగులకు కనీసం మందు మాత్రలు కూడా ఇవ్వలేదని స్థితిలో ఉన్నదని అన్నారు. దీక్షలు చేస్తే మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా శిబిరం దగ్గరకు వచ్చి ప్రభుత్వం ఆసుపత్రిని అన్ని విధాలుగా ఆదుకుంటామన్నారు, కానీ నిలబెట్టుకోలేదు అన్నారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలను, గవర్నమెంట్ ఆసుపత్రిని నిర్వీర్యం చేస్తే అన్ని పార్టీ నాయకులను, ప్రజా సంఘ నాయకులను ఏకతాటిపై తీసుకుని వచ్చి ఉద్యమాలు చేస్తానని హెచ్చరించారు.
గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఒకటి ఐదో నెలలో శాంక్షన్ అయినటువంటి పార్లమెంటు రాజంపేటకు సంబంధించి మదనపల్లిలో మెడికల్ కళాశాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో మెడికల్ కళాశాలను ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేసి వీటికి సంబంధించి నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు నిధులు, అట్లాగే తొంభై ఐదు ఎకరాలు తొంభై ఐదు పాయింట్ ఐదు ఎకరాల విస్తీర్ణంలో భూమిని కూడా కేటాయించి మరి దీన్ని కాంట్రాక్టర్కు అప్పచెప్పడం జరిగింది. పనులు దాదాపు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పూర్తి అయినాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మెడికల్ కళాశాలను పీపీ పీ ఫోర్ పద్ధతిలో ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడానికి ప్రభుత్వం పూనుకొని అర్ధాంతరంగా ఈ పనులను ఆపేయడం జరిగింది. అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి మరి బడుగు బలహీన వర్గాలకు వైద్యం చౌకగా నాణ్యమైనటువంటి వైద్యం అందివ్వడానికి ప్రారంభించినటువంటి మెడికల్ కళాశాలను కూటమి ప్రభుత్వం అర్ధాంతరంగా రద్దు చేయడం, అట్లాగే మదనపల్లిలో ఉన్నటువంటి డిస్టిక్ హాస్పిటల్లో దాదాపు ఎనభై మంది డాక్టర్లు సిబ్బంది ఉన్నప్పుడు వేల సంఖ్యలో ఓపీ ఉండేది, అట్లాగే వందల సంఖ్యలో అడ్మిషన్లు ఉండేటివి. ఈరోజు ఇద్దరు ముగ్గురు డాక్టర్లతో హాస్పిటల్ నడుస్తుంది. ఒకప్పుడు ప్రభుత్వ హాస్పిటల్కి ముప్పై లక్షల రూపాయలు గ్రాంట్ బడ్జెట్ వచ్చేది, కనీసం ఇప్పుడు ఐదారు లక్షలు కూడా గ్రాంట్ రానటువంటి పరిస్థితి. హాస్పిటల్కి సంబంధించి అసలు తెల్ల మాత్రం తెల్ల సూది కూడా దొరకనటువంటి అయోమయ పరిస్థితి. సెలూన్కు సంబంధించినటువంటి చిన్న సూదులు కూడా బయట తెచ్చుకునేటువంటి పరిస్థితి ఆసన్నమైంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రభుత్వం స్వాధీనం ఆధీనంలో ఉన్నటువంటి ఈ మెడికల్ కళాశాలను, కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడానికి ఈయన ప్రయత్నించడం దుర్మార్గమైనటువంటి చర్య. పేదలకు అందాల్సినటువంటి వైద్యాన్ని పేదలకు దూరం చేసేటువంటి పరిస్థితి ఆసన్నమైంది. వెంటనే ఈ మెడికల్ కళాశాలను పనులు ప్రారంభించి త్వరితగతిన పూర్తి చేసి మెడికల్ కాలేజీ ప్రభుత్వ స్వాధీనంలో కొనసాగాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మదనపల్లిలో కూడా శానిటోరియానికి దగ్గరగా తొంభై ఐదు ఎకరాల యాభై సెంట్లు భూమిని కూడా కేటాయించడం, దానికి నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు బడ్జెట్ను కూడా కేటాయించడం జరిగింది. ఆ బడ్జెట్ కేటాయించిన తర్వాత పనులు కూడా ప్రారంభమయ్యాయి. చాలా వరకు మీరు చూసినట్టయితే బిల్డింగులు కూడా కట్టారు. చాలా అర్ధాంతరంగా కూడా ఇవాళ ఆగిపోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో నూతనంగా అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఇవాళ మా దగ్గర బడ్జెట్ లేదు, మేము మెడికల్ కళాశాలను నడపలేము, పీ ఫోర్ పద్ధతుల్లో ఏదో ఒక కార్పొరేట్ కంపెనీకి అప్పగిస్తామని మాటలు చెబుతున్నారు. మరి ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తి అయిపోయి రెండో సంవత్సరం కూడా నడుస్తూ ఉంది. ఇంతవరకు ఈ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ఎలాంటి ప్రోగ్రెస్ కూడా ముందుకు పోనటువంటి పరిస్థితి. దీని పాపానికి మదనపల్లిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని కూడా మెడికల్ కాలేజీకి అనుసంధానం చేయడం, వచ్చినటువంటి మెడికల్ సిబ్బంది కానీ, లెక్చరర్స్ కానీ, డాక్టర్లు వీళ్ళందరినీ కూడా దాదాపు నాలుగు వందల మంది సిబ్బంది మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ వేదికగానే దాదాపు వన్ ఇయర్ పనిచేయడం కూడా జరిగింది. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలకు మంచి వైద్యం అందుతుందని ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పక్షాలు కానీ, సామాజిక పరమైనటువంటి ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినటువంటి సందర్భంలో ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి ఆస్తులను కూడా పూర్తిగా కాజేసేదానికి పంతం కట్టుకున్నారు. గతంలో ఈ మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని కూడా కాపాడాలి, దీన్ని మెడికల్ కాలేజీకి అనుసంధానం చేయడం వల్ల ప్రభుత్వ ఆసుపత్రి కూడా ఇవాళ పేదలకు దక్కకుండా పోతుందనేటువంటి నేపథ్యంలో కమ్యూనిస్టు పార్టీలు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు, నిరసన దీక్షలు చేసినటువంటి నేపథ్యంలో మదనపల్లి ఎమ్మెల్యే గారు స్వయాన ఆ శిబిరాలకే వచ్చి హామీలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి ఎక్కడికి పోదు, ప్రభుత్వ ఆధీనంలోనే కొనసాగించేటువంటి బాధ్యత ఈ మదనపల్లి ఎమ్మెల్యేగా మాపైనే నా పైన ఉందని మన్ మమ్మల్ని నమ్మండి, మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని కాపాడతామని హామీ ఇచ్చి దాదాపు ఆరు నెలలు దాటిపోతున్న ఎమ్మెల్యే గారు ప్రభుత్వ ఆసుపత్రి గురించి పట్టించుకోలేదు.
ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాల కూడా గురించి కూడా ఏమి పట్టించుకోకపోవడం వల్ల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఇవాళ చూడు కమ్మీలు బాగా చిలుం పట్టేసినటువంటి పరిస్థితి. బిల్డింగులు ఎక్కడికక్కడే అర్ధాంతరంగా ఆగిపోయాయి. మరి ప్రభుత్వానికి ఏమాత్రం రెస్పాన్సిబిలిటీ లేదా? కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుంటే ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ మెడికల్ కళాశాలే కాదు, దాదాపు ఒక పది సంవత్సరాల క్రితం చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ దగ్గర డ్రింకింగ్ వాటర్ కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద ట్యాంకులు, మిషనరీస్ కూడా తెప్పించారు. ఇప్పుడు ఆ మిషనరీస్ పాత సామాన్లు గుజరీకేసేదానికి తప్ప వేరే దానికి దేనికి పనికిరానటువంటి పరిస్థితి. కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని పాలకులు, ప్రభుత్వ అధికారులు వేస్ట్ చేస్తుంటే మీరు ఎవరి కోసం వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నారో, పాలక వర్గాలుగా పనిచేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. ప్రజలకి ఏమాత్రం జవాబుదారీ లేకుండా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేటువంటి పరిస్థితి అధికారంలో వచ్చినటువంటి పార్టీలు చేస్తున్నాయి. వీళ్ళు కేవలం మాకు ఓట్లు కావాలి, అధికారం కావాలనేటువంటి ఆస్పెక్ట్లోనే పనిచేస్తున్నారు తప్ప ప్రజాసేవ కానీ ప్రజలకి ఏది అవసరమో అది చేద్దామనేటువంటి చిత్తశుద్ధి ఏ ఒక్క పార్టీకి కూడా లేదని సిపిఐ పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాం. కూటమి ప్రభుత్వానికి ఏ మాత్రం ప్రజలపైన, ప్రజానికం పైన చిత్తశుద్ధి ఉంటే అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి మెడికల్ కాలేజీని వెంటనే ప్రారంభించాలి. ఈ మెడికల్ కళాశాలను ప్రభుత్వ ఆధీనంలోనే కొనసాగించాలి. ప్రభుత్వ ఆసుపత్రి ప్రభుత్వ ఆధీనంలోనే కొనసాగాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఉన్నటువంటి రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు, ప్రజానికాన్ని కలుపుకొని భవిష్యత్తులో పెద్ద పోరాటాన్ని చేస్తామని కూడా ఈ సందర్భంగా పాలక వర్గాన్ని హెచ్చరిస్తున్నాం.